అందరికీ హా, ఈ వీడియో వచ్చేసి నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ అనమాట. నార్మల్గా అయితే అందరూ రెండు సార్లు తుడుస్తారు కదా, మార్నింగ్ ఈవినింగ్. నేనైతే నాలుగైదు సార్లు తుడాల్సిందే. మా పిల్లకాయలు ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి అయితే తోవేస్తున్నాను అనమాట.
అత్తయ్యకి మావయ్యకి మార్నింగ్ ఈవినింగ్ టీ తాగడం అలవాటు అనమాట. అందుకని టీ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ముందు స్నాక్స్ ఏదో తింటారనమాట. అందుకే అందరికీ మిక్చర్ అయితే ఇచ్చేసాను. లోపు మా తోటికోడలు మరిది గారు వచ్చారనమాట. వాళ్ళు కూడా పిల్లల కోసం తినడానికి ఏమైతే తెచ్చారనమాట. ఏంటంటే సమోసాలు అండ్ ఉల్లి బజ్జీ. ఆపరేషన్ అయిన వాళ్ళు అన్ని తినలేరు కదా, అందుకని చెప్పి సత్య గారి కోసం జిలేబీ అయితే తీసుకొచ్చారనమాట.
నేనైతే అన్ని ఒక ప్లేట్లో తీసుకొని అందరికైతే ఇచ్చేసాను. స్నాక్స్ అయిపోయి ప్రత్యేక మాకు టీ అయితే ఇస్తాను అనమాట. ఇంకా నైట్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. గుడ్లు కూర అయితే ఉంటుందన్నమాట. అవును, నాకు డౌట్ వచ్చింది, మీరే చెప్పాలి. అయితే మా అక్క ఫోన్ చేసింది అనమాట, ఏం కూర అని చెప్పింది. నేను గుడ్లు కూర అని చెప్పాను. అదేంటి చికెన్ తినకూడదు అంటున్నారు కదా అని అక్క చెప్పింది. నేనైతే చికెన్ తినొద్దన్నారు కానీ గుడ్లు తినొద్దలేదు కదక్క అన్నాను. కోడి నుంచే కదా గుడ్డు వస్తుందని చెప్పేసి మా అక్క డైలాగ్ అయితే వేసింది అనమాట. అయితే కంపల్సరీ రోజు గుడ్లు అయితే తింటాం అనమాట. ఇంతకీ తినచ్చా లేదా మీరేమనుకుంటున్నారు కమెంట్ చేయండి. కలిసి భోజనం చేసిన తర్వాత నేనైతే బాగా తుడిచేసుకొని మా అయితే పెట్టేస్తున్నాను. మా తోటకూర గిన్నె తోవేస్తుంది అనమాట. అంత పని అంతా అయిపోయింది. ఇదే ఈ వీడియో. Bye bye.